లేదు మేము మా డాడీని కలవడానికి వెళ్ళాము ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకొని లోపల ఆ లేడీ కూడా అక్కడే ఉంది మేము ఆయన మాట్లాడడానికి వెళ్దాం అని ఐ మీన్ మాట్లాడడానికనే కాదు మా డాడీతో కలుసుం అని వెళ్ళాము బట్ మేము మెసేజెస్ చేసినా ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు దానికి రెస్పాండ్ అవుతాము సో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడుకైనా డోర్ తీసుకెళ్తారా అని మేము బయట వెయిట్ చేస్తాము అయితే నైట్ అంత ఏం వర్క్ సో ఏం చేయండి నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ త్రీ నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు ఉన్నాను బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారా రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాం అట్లీస్ట్ మా డాడీ అయినా నా పిల్లలు బయట ఉన్నారు కదా లోపల పిలుస్తారనేమో వెయిట్ చేసాం బట్ ఏం రెస్పాన్స్ ప్రధాన కారణం అండి మీ ఫాదర్ రెస్పాన్స్ అవుతాను

మాట్లాడడానికి వెళ్ళాం అప్పుడు మా డాడీ వాళ్ళ బ్రదర్ అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే మమ్మల్ని లోపలికి రానివ్వకుండా ఏదో వాళ్ళకి అటాక్ ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలవని సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోన్లో మెసేజెస్లో కాంటాక్ట్లో ఉన్నాము కానీ అండ్ మేము రెస్కోండి సో నేను వెళ్ళాం కలవడానికి మా డాడీని కలవడానికి వెళ్ళాము ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకుని వెళ్ళారు ఆ లేడీ కూడా అక్కడే ఉంది మేము మాట్లాడడానికి వెళ్ళాము మాట్లాడడానికైనా కాదు మా డాడీతో కలిసి అని వెళ్ళాము బట్ మేము మెసేజెస్ చేసిన ఫోన్ కాల్స్ చేసినా ఆయనకి రెస్పాండ్ అవుతాము సో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడుకైనా డోర్ తీసుకెళ్తారా అని మేము బయట వెయిట్ చేస్తాం అయితే నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ త్రీ నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు ఉన్నాను బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారా రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాం అట్లీస్ట్ మా డాడీ అయినా నా పిల్లలు బయట ఉన్నారు కదా లోపలి పిలుస్తారనేమో అదేనా వెయిట్ చేసాం బట్ ఏం రెస్పాన్స్ ఆ లేడీ

మాట్లాడడానికి వెళ్ళాం అప్పుడు మా డాడీ వాళ్ళ బ్రదర్ అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే మమ్మల్ని లోపలికి రానివ్వకుండా ఏదో వాళ్ళకి అటాక్ ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలవని సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోన్లో లో కాంటాక్ట్ వెళ్ళాం కానీ అది మేము రెస్పాండ్ అవుతాం సో నేను వెళ్ళాం కలవడానికి